తిలోత్తమ కథ సేకరణ: శ్రీ వేదప్రియ గారు. కథనం: RJ వింధ్యవాసిని, మెల్బర్న్ నగరం, ఆస్ట్రేలియా ఖండం. భృగువంశానికి చెందిన మహర్షులు గొప్ప తపస్సంపన్నులని ప్రసిద్ధికెక్కిన వాళ్ళు. కానీ ఆ వంశంలో పుట్టిన మహిళలు కూడా తపోనిష్టలో తక్కువ వాళ్లేమీ కాదు. అటువంటి వాళ్లలో రుక్షక ఒకతి. రుక్షకకు బాల్యంలోనే భర్తృవియోగం కలుగుతుంది. అప్పుడు ఆమె రేవానదీ తీరంలో శ్రీమన్నారాయణుని గురించి ఘోరమైన తపస్సు చేసి శ్రీ మహావిష్ణువుని మెప్పించి విష్ణులోకాన్ని చేరుకుంటుంది. ఆమె ఎంత గొప్ప తపస్వినో అంత గొప్ప సౌందర్యవతి కూడా. రుక్షక 4000 సంవత్సరాలు విష్ణులోకంలో నివసించిన తరువాత భూలోకంలో రాక్షసులు విజృంభిస్తారు. ఆ సమయంలో విజృంభించిన రాక్షస నాయకులైన సుందోపసుందులు కూడా ఆ అకృత్యాలన్నిటిలోనూ ఆరితేరిన వాళ్లే. అంతేకాక సుందోపసుందులిద్దరూ పరస్పరానురాగం కలిగిన అన్నదమ్ములు కూడా. రాక్షసులు అమిత పరాక్రమంతో దేవతలను ఓడించడమే కాక వివిధ దేవతలను ప్రసన్నులను చేసుకొని వివిధ పరిస్థితులలో మరణం సంభవించకుండా వరాన్ని కోరుకుంటూ ఉంటారు కూడా. అదేవిధంగా సుందోపసుందులు కూడా తాము ఒకరి చేతిలో మరొకరు మరణించేట్టుగా, ఇతరులెవరి చేతిలోనూ మరణించకుండా ఉండేట్టుగాను వరాన్ని పొందుతారు. దేవతలందరూ బ్రహ్మదేవుని వద్దకు వెళ్ళి, ఓ పద్మాసన, రాక్షసులు పెడుతున్న కష్టాలను భరించగలిగినంత వరకు పడి పడి ఇంక పడలేక విసుగు చెంది నీ పాదాలకు మొక్కేందుకే వచ్చాము. ఇంకా ఆలస్యం చేయకుండా శీఘ్రంగా మా శత్రువుల విజృంభణను అణిచివెయ్యి దేవా అని ప్రార్థిస్తారు. మీ కోరిక త్వరలోనే తీరుతుంది అని వాళ్లను సముదాయించి పంపించి బ్రహ్మదేవుడు సుందోపసుందుల వధ గురించి ఆలోచిస్తాడు. సుందోపసుందులు ఒకరి చేత మరొకరు మాత్రమే చంపబడతారు. అత్యంత వైభవంతో సమస్త లోకాలను పరిపాలిస్తున్న వాళ్లకు ఏ విధమైన లోటు లేదు. కనుక వాళ్లకు ఏ విషయంలోనూ భేదాభిప్రాయాలు వచ్చే అవకాశం లేదు. కానీ మగవాడికి ఎంత అనుభవించినా స్త్రీ వ్యామోహం తీరదు. కనుక అతిలోక సౌందర్యవతి అయిన రమణి వలన మాత్రమే ఆ రాక్షసులకు పరస్పర వైరం కలుగుతుంది. ఆ అద్వితీయ సౌందర్యరాశి యుక్తపరురాలు, దృఢదీక్ష కలిగినది అయి ఉండాలి అనుకుంటాడు బ్రహ్మదేవుడు. అందుకు తగిన మహిళ ఎవరా అని ఆలోచించిన చతుర్ముఖుడికి రుక్షక స్ఫురిస్తుంది. ఆమె అద్వితీయ సౌందర్యవతి, ఘోరమైన తపస్సుతో మహావిష్ణువును మెప్పించిన దృఢచిత్తురాలు, నిరంతర విష్ణులోక నివాసం రాక్షస సంహారానికి తగిన సామర్థ్యం కలుగజేసింది అనే ఆలోచనలతో సృష్టికర్త తపస్వినిగా ఉన్న రుక్షకను తన లోకానికి పిలిపించి ఆమె యొక్క అతిరూప లావణ్య విలాసాలను ఇనుమడింపచేసి తిలోత్తమ అని నామకరణం చేసి సుందోపసుందులకు మరణం కలిగించేందుకు భూలోకానికి వెళ్ళవలసినదిగా చెబుతాడు. తిలోత్తమ భూలోకానికి వచ్చి సుందోపసుందుల ఉద్యానవనంలో వయ్యారాలను కులుకులను ఒలికిస్తూ సంచరిస్తుంది. సుందోపసుందులిద్దరూ ఆమెను మోహిస్తారు. వాళ్ళిద్దరూ తిలోత్తమ దగ్గరకు వెళ్ళి, మాకిద్దరికీ నీ మీద మోహం కలుగుతున్నది, మా ఇద్దరిలోనూ నీవు ఎవరిని వరిస్తావు అని అడుగుతారు. అప్పుడు ఆమె, మీరిద్దరూ బలపరాక్రమాలలోనూ యుద్ధ నైపుణ్యాలలోనూ ఎవరు అధికులో తేల్చుకోనండి.
ఆ వీరాది వీరుడిని నేను వరిస్తాను అని చెబుతుంది. అప్పుడు ద్వంద్వయుద్ధం చేసుకొనడం మొదలు పెడతారు. సుందోపసుందులిద్దరూ ఒకే సమయంలో ఒకరు మరొకరి తలపై తమ గదలతో గట్టిగా కొట్టుకుని తాము పొందిన వరం ప్రకారం మరణిస్తారు. దైవకార్యమును విజయవంతంగా నెరవేర్చిన తిలోత్తమ బ్రహ్మదేవుని వద్దకు తిరిగి వెళ్తుంది. అప్పుడు వేదమూర్తి, తిలోత్తమ, ఇంక నువ్వు ఆదిత్యలోకానికి వెళ్ళి శాశ్వత దైవత్వాన్ని పొందు అని అనుగ్రహిస్తాడు. తపస్సు చేసిన తర్వాత విష్ణులోకానికి వెళ్ళి భక్తురాలుగా ఉన్న రుక్షక దేవతలకు పూర్వవైభవాన్ని కలిగించటానికి తిలోత్తమ రూపాన్ని ధరించి సుందోపసుందులను శృంగార చేష్టలతో భ్రమింపచేసి వాళ్లకు మరణాన్ని కలిగించి శాశ్వతమైన దైవత్వాన్ని పొందుతుంది. పరోపకారం అత్యున్నతమైన ధర్మమనే నీతి ఈ కథ బోధిస్తున్నది.